అగ్నిని తనలో నిలుపుకున్నందువల్ల జమ్మి చెట్టు అగ్ని గర్భ అయింది. యజ్ఞయాగాదులలో అగ్ని రగిల్చే అరణిని జమ్మి కర్రలతోటే చేస్తారు. రోజు జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే శరీరంలో ఉన్న ఉష్ణశక్తి పెరుగుతుందంటారు. సీతా వియోగ బాధను అనుభవిస్తున్న శ్రీరామచంద్రుడు జమ్మి చెట్టు కిందనే నవరాత్ర వ్రతం చేశాడు. అందుకే జమ్మి చెట్టు రామస్య ప్రియదర్శిని, శ్రీరామ పూజిత అయ్యింది. ఆంధ్ర ప్రాంతంలో జమ్మి ఆకులను సేకరించటానికి పార్వేట ఉత్సవం అని పేరు. జమ్మి కొట్టుట అని కూడా అంటారు. భక్తులందరూ సమూహంగా తరలి వెళ్ళి జమ్మి చెట్టుకు పూజలు చేస్తారు. జమ్మి ఆకులను సేకరిస్తారు. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అనే శ్లోకం రాసిన కాగితాలను జమ్మి చెట్టుకు కడతారు. చెట్టు ఎక్కకుండా కింది నుంచి అందిన ఆకులను తెంచుకొని వచ్చి పెద్దలకు ఇచ్చి నమస్కరిస్తారు. జమ్మి చెట్టు రాష్ట్ర వృక్షంగా గల తెలంగాణ రాష్ట్రంలో జమ్మి ఆకులను బంగారంగా, ఆరెకొమ్మలను వెండిగా పంచుతూ పరస్పరం పండుగ శుభాకాంక్షలు తెలుపుకునే సాంప్రదాయం కూడా ఉంది. ఈ కార్యక్రమాన్ని సోనాదేనా అని పిలుస్తారు. శతాబ్దాలుగా ఈ వేడుక ఐకమత్యానికి కూడా ప్రతీకగా నిలుస్తోంది.